ధర్మపురిలో మాదక ద్రవ్యాల వ్యతిరేక ర్యాలీ. అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో గురువారం జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ధర్మపురి పోలీస్ స్టేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయగా ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. పట్టణంలోని పటేల్ చౌరస్తా నుండి గాంధీ చౌరస్తా మీదుగా నంది చౌరస్తా వరకు విద్యార్థులు ప్లే కార్డులు ప్రదర్శిస్తూ మాదక ద్రవ్యాల వినియోగాన్ని వ్యతిరేకిస్తూ నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ అనంతరం నంది చౌరస్తా వద్ద పోలీసుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల వినియోగాన్ని నిరోధించేందుకు ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్, పోలీస్ సిబ్బంది, ఉపాధ్యాయులు, పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న నో డ్రగ్స్ అంటే సేఫ్ లైఫ్ అనాలి. No drugs, no drugs, hands down.